Pan India star Allu Arjun మరియు దర్శకుడు అట్లీ కలిసి తెరకెక్కిస్తున్న సినిమాకు సంబంధించి తాజాగా ఒక కీలక ప్రకటన వెలువడింది. జూన్ 7న ఉదయం 11 గంటలకు ఈ సినిమాకు సంబంధించిన బిగ్ అప్డేట్ను ప్రకటించనున్నట్లు చిత్ర బృందం తెలిపింది. ఖడ్గం ఉన్న పోస్టర్ కూడా విడుదలైంది. Pan India star Allu Arjun, mass action చిత్రాలతో పేరు తెచ్చుకున్న అట్లీ కాంబినేషన్లో భారీ చిత్రం రూపొందబోతున్న సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా సాగుతున్నాయి. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తోంది. ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమాపై చిత్ర బృందం తాజాగా ఒక కీలక ప్రకటన చేసింది. జూన్ 7, 2025 ఉదయం 11 గంటలకు ఈ సినిమాకు సంబంధించిన బిగ్ అప్డేట్ ప్రకటించనున్నట్లు వెల్లడించారు. ఈ ప్రకటనతో పాటు ఒక ఆసక్తికర పోస్టర్ను కూడా విడుదల చేశారు. అందులో ఒక వ్యక్తి ఖడ్గం పట్టుకుని ఉన్నట్లు చూపించారు. ఇది సినిమాకు సంబంధించిన యాక్షన్ టోన్ను సూచిస్తోంది అని బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు. ఈ మూవీలో యాక్షన్ ఏ రేంజ్లో ఉండబోతోందో హింట్ ఇచ్చారు. ఇప్పటివరకు ఈ సినిమాలో అల్లు అర్జున్ పాత్ర, ఫస్ట్ లుక్, ఇతర తారాగణం, విడుదల తేదీ వంటి వివరాలు ప్రకటించలేదు. కాబట్టి జూన్ 7న వెలువడనున్న ప్రకటనపై భారీ ఉత్కంఠ నెలకొంది. ఇది అల్లు అర్జున్ ఫస్ట్ లుక్ అవుతుందా? లేక అట్లీ దర్శకత్వ శైలికి తగ్గట్టు ప్రత్యేకమైన వీడియో గ్లింప్స్ను విడుదల చేస్తారా? అన్నది తెలియాల్సి ఉంది. అట్లీ గతంలో విజయ్తో కలిసి చేసిన తేరి, బిగిల్, అలాగే షారుఖ్ ఖాన్తో చేసిన జవాన్ వంటి హిట్ చిత్రాలతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు పొందాడు. అల్లు అర్జున్ చివరిగా పుష్ప 2 చిత్రంతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. ఇప్పుడు వీరిద్దరూ కలిసి చేస్తున్న ఈ ప్రాజెక్ట్పై టాలీవుడ్ నుంచే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో జూన్ 7 ఉదయం 11 గంటల రాబోయే ప్రకటన ఎలా ఉంటుందో, సినిమాపై ఎంతలా అంచనాలు పెంచుతుందో చూడాలి. ఈ చిత్రాన్ని అట్లీ పార్లల్ యూనివర్స్ కాన్సెప్ట్తో రూపొందించబోతున్నట్లు ఇప్పటికే లీకులు అందాయి. జూన్ 7న విడుదలయ్యే ప్రకటనతో సినిమాపై అంచనాలు మరింత పెరిగే అవకాశం ఉంది. అల్లు అర్జున్ మరియు అట్లీ కాంబినేషన్లో వచ్చే ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.